కాశ్మీర్లోని ఉగ్రఘాతకం ఉగ్రవాద చర్యలను నిరసిస్తూ 17వ డివిజన్ సిపిఎం శాఖ ఆధ్వర్యంలో అపోలో హాస్పిటల్ పక్కన జక్కా వెంకయ్య భవన్ నుంచి ఉగ్రవాదం నశించాలని నినాదాలు చేస్తూ ముత్తుకూరు గేట్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. సిపిఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ మాదాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రకృతికి నిలయమైన అందాల కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదుల తుపాకీ మూతకు దేశమంతా దద్దరిల్లింది. ఆ దాడిలో పర్యాటక అనుభూతిని పొందడానికి వెళ్లిన 26 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉగ్రవాద చర్యలను సిపిఎం తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాద స్థావరాలని అంతం చేశామని చెబుతున్న మోడీ ప్రభుత్వం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జోక్యంతో కాల్పుల విరమణకు ఎందుకు టేక్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జోక్యంతో కాల్పులు విరమణ ఎందుకు చేశారో ప్రజలకు సమాధానం చెప్పాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉగ్రవాద దాడుల్లో చనిపోయిన 26 మందికి సంతాపాన్ని తెలియపరుస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రూరల్ కార్యదర్శి కొండ ప్రసాద్, రూరల్ కార్యదర్శి వర్గ సభ్యులు కె పెంచుల నర్సయ్య, కట్టా సతీష్, 17వ డివిజన్ కార్యదర్శి షేక్ నజీర్, ఐద్వా నాయకులు మహాలక్ష్మి, దుర్గాభవాని, మోషయ్య, మధు తదితరులు పాల్గొన్నారు.
చేయడం సిగ్గో సిగ్గో అమెరికా జోక్యంతో మోడీ యుద్ధం విరమణ చేయడం సిగ్గో సిగ్గో. నశించాలి భారతదేశంలో అమెరికా జోక్యం, నశించాలి భారతదేశంలో అమెరికా జోక్యం, నశించాలి భారతదేశంపై అమెరికా జోక్యం, నశించాలి భారతదేశంపై అమెరికా జోక్యం. సిగ్గో, సిగ్గో అమెరికా జోక్యంతో.
22వ తారీఖున పెహల్గాంలో దారుణ దుర్ఘటన జరిగింది. ఉగ్రవాదులు అమాయక పర్యాటకులపైన కాల్పులు జరిపి 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఏదైతే ఘటన జరిగిందో, ఘటన జరగడానికి 3 రోజుల ముందు 19వ తారీఖున కాశ్మీర్ పర్యటనకి మన భారత ప్రధాని మోడీ గారు పోవాల్సి ఉంది. ఆ పర్యటనని ఆ రోజు ఆఫ్ చేసుకున్నారంటే దాని అర్థం ముందుగానే ఇంటెలిజెన్స్ వర్గాలు, నిఘా వర్గాల యొక్క సమాచారం ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వానికి ఉన్నా కానీ పర్యాటక ప్రాంతమైన దేశ విదేశాల నుంచి పర్యాటకులు వచ్చే పెహల్గాంలో ఏ మాత్రం కూడా రక్షణ ఏర్పాట్లు చేయలే. ఆ విధంగా చేయకపోబట్టి ఉగ్రవాదులు ఆ విధంగా దాడి చేసి 26 మంది పొట్టన పెట్టుకున్నారు. అయితే ఈ సందర్భంగా ఈ దాడిని భారతీయులందరూ కూడా పూర్తిగా ఖండించి భారతదేశంలో ఉన్న అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా భారత ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇస్తాం, ఈ అంశం మీద తీసుకుపోయే అన్ని చర్యలకి మద్దతుగా ఉంటామని చెప్పారు. వెంటనే ఉగ్రవాద స్థావరాలపైన, పాకిస్తాన్లో ఉండే స్థావరాలపైన దాడులు చేసి ఆ ఉగ్రవాద స్థావరాలని భస్మీపట్నం చేయడం జరిగింది. అయితే ఎవరైతే భస్మీపట్నం చేశారో ఉగ్రవాదుల యొక్క శిబిరాలని, కల్నల్ ఖురేషి కమాండర్ గారిని పరమ నీచమైన పదాలతోటి బీజేపీకి సంబంధించిన వారు వ్యాఖ్యానాలు చేయటం, అలాగే విదేశాంగ శాఖ సంబంధించి మంత్రిత్వ శాఖలో నుండి అధికారులు సైతం కూడా నీచంగా మాట్లాడటం, ట్రోలింగ్ చేయటం, ఇలాంటి పనులు చేశారు. అంతటితో ఆగకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో, వాళ్ళ యొక్క భర్తలను పోగొట్టుకున్నారో వారికి సంబంధించిన కూడా బీజేపీకి సంబంధించిన ఒక పార్లమెంట్ సభ్యుడు వ్యాఖ్యానాలు చేసి వాళ్ళలో వీరోచిత లేదు, వాళ్ళు పోరాటం చేయలేదనే విధంగా చెప్పడం అనేది సిగ్గుచేటైన విషయం. ఈ విధంగా దాడి జరగడానికి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఒక పక్క కారణమైతే, దాడికి గురైన బాధితులను కానీ, ఆ విధంగా దాడి చేసిన ఉగ్రవాదుల యొక్క స్థావరాలని ధ్వంసం చేసే కల్నల్ ఖురేషి లాంటి వారిని కానీ నీచమైన పదాలతోటి తిట్టడమే సరైనది కాదని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. యావత్ భారతీయులందరూ కూడా ఈ యొక్క దుర్ఘటనలో ప్రభుత్వానికి బాసటగా ఉంటే యుద్ధం చేస్తున్నట్టుగా చేసి అమెరికా వాళ్ళ యొక్క ఆదేశాలతోటి మోడీ ప్రభుత్వం యుద్ధం వెంటనే విరమించింది. అంటే ఆ విధంగా చేయడం అంటే అమెరికన్ సామ్రాజ్యవాదుల యొక్క మన దేశం యొక్క సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టడం అవుతుంది తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయంలో ప్రభుత్వ పరంగా ఇన్ని వైఫల్యాలు పెట్టుకుని మళ్ళా తిరంగా యాత్ర పేరుతోటి తిరంగా యాత్ర చేస్తున్నారు. అదేదో పెద్ద విజయోత్సవం చేసినట్టుగా చేసే ఆ యాత్రలో మీకు నైతిక హక్కు లేదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పోరాటంలో ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేసే వాళ్ళని కించపరచడం కానీ, అట్లాగే బాధితుల్ని కించపరచడంగా చేసేయండి మీకు అటువంటి నైతిక బాధ్యత వహించకుండా ఆ విధంగా చేయడం అనేది సరైనది కాదని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు యావత్ భారతీయులందరూ కూడా ఏకోన్ముఖంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ముందు ఉండటం జరుగుతుంది. ఈ సందర్భంగా యావత్ ఉగ్రవాదాన్ని పూర్తిగా తుదముట్టించాలని సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. ఈ సందర్భంగా మనం చూస్తా ఉన్నాం మణిపూర్లో ఏం జరిగింది. మణిపూర్లో జరిగింది కూడా ఒక విధంగా ఉగ్రవాదం కింద లెక్క. అయితే మరొక పక్క ఈ కాశ్మీర్ ఘటన జరిగిన వెంటనే బాధితుల్ని పరామర్శించకుండా వారి యొక్క ఉద్దేశం ఏంటో కూడా అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని అందరికీ తెలియజేస్తూ, ఈరోజు దేశ సమైక్యత సమగ్రతల కోసంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సమైక్యత యాత్రలో భాగంగా ఇక్కడ 17వ డివిజన్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో యొక్క సమైక్యత యాత్ర జరిగింది. ఇందుకు అందరూ కూడా సహకరించేదానికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శాఖ కార్యదర్శిని గత నెల 22వ తారీఖున కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో యాత్రికులపై జరిగిన తీవ్రవాద దాడిని వ్యతిరేకిస్తూ అలాగే మత సామరస్యాన్ని కాపాడాలని చెప్పి ఈరోజు దేశం మొత్తం మీద జరిగేటువంటి ఈ సమైక్య యాత్రలో ర్యాలీలో భాగంగా ఈరోజు 17 డివిజన్లో ఈ ర్యాలీ జరుగుతుంది. బీజేపీ ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యుద్ధాన్ని కనుక ఇంకో కొద్ది రోజులు కనుక కొనసాగించుంటే పాకిస్తాన్ అనేటువంటి ఆ ఉగ్రవాద చర్యని అలాగే ఆక్రమిత కాశ్మీర్ భాగాన్ని కూడా మన సొంతం చేసుకునేటువంటి అవకాశం మనకు ఉండుండేది. కానీ అమెరికా ట్రంప్ జోక్యంతో ఆ కాల్పుల విరమణ చేయడంతో అది ఆగిపోయింది. ఇది ఒక రాజకీయ కుట్రగా మనం అందరం భావించాలి. ఎందుకంటే పాకిస్తాన్ అనే బూచిని చూపించి ఆయన ఈ భారతదేశంలో ప్రధానిగా ఆయన అవతరించాడు. పాకిస్తాన్ అనే సమస్య లేకపోతే నరేంద్ర మోడీ భారతదేశంలో ప్రధానిగా కాదు కదా, కనీసం కార్పొరేటర్గా కూడా గెలవలేడనే సంగతి అతనికి తెలిసి ఆ పాకిస్తాన్ సమస్యని అలాగే కొనసాగించి ఈరోజు బీహార్ ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ ఉగ్రవాదుల్ని అంతం చేయకుండా కాల్పుల విరమణ చేసుకొని ఏదో కొండదవ్వి ఎలుగును పట్టినట్టుగా ఏదో పెద్ద ఉద్యమాలు చేసినట్టుగా విజయం సాధించినట్టుగా ఈరోజు తిరంగా యాత్రలు చేయడం, ఆ తిరంగా యాత్రలకి మన రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా అది ప్రశ్నించకుండానే ఈరోజు ఆ తిరంగా యాత్రలో వాళ్ళ మంత్రులందరినీ కూడా పాల్గొన చేయటం ఇది మన రాష్ట్ర సిగ్గుచేటుగా మనం భావించాలని చెప్పి తెలియజేస్తూ, దేశ సమైక్యత అంటే మతాలు అన్నీ కూడా ఒకటై హ్యాపీగా సంతోషంగా ఉంటేనే అది మత సామరస్యం అవుద్ది. కానీ ఒక మతాన్ని వెనకేసుకొని ఒక మతం ఓట్లతో గెలవాలనుకోవటం అది కుట్ర అవుతుంది, కానీ అది దేశ భద్రత కాదు, దేశం మీద ప్రేమ కాదని చెప్పి తెలియజేస్తూ ఈ యాత్రల్ని కొనసాగించేందుకు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మన భారతదేశంలో ఉగ్రవాదం కొంచెం ఉందని చెప్పి ఐక్యరాజ్య సమితి ముందే హెచ్చరించింది. అదేవిధంగా మనకి కాశ్మీర్లో ఉగ్రవాదులు 26 మందిని కాల్చి చంపినప్పుడు అందులో ఒకరు ముస్లింలే ఉగ్రవాదులు అని చెప్పి బీజేపీ ప్రచారం చేయటం చాలా దురదృష్టకరం. రెండోది ప్రధానంగా ఈరోజు మన యొక్క సింధూరాకు సంబంధించినటువంటి మనం ప్రయోగించారు. ఆ సింధూరాకు సంబంధించినటువంటి ఉగ్రవాదులను అణిచివేసే క్రమంలో 9 పాకిస్తాన్ దళాలని ధ్వంసం చేసినట్టు మనకి సక్సెస్ అయిందని చెప్పి దేశం మొత్తం మీద కూడా మీడియా పరంగా ప్రచారం చేశారు. అయితే ఎందుకు చేశారు ఈ ప్రచారం, ఎందుకు ఈ 3 రోజులకి యుద్ధం ఆపాల్సి వచ్చిందనంటే పాకిస్తాన్ మధ్య ఇండియా మధ్య ఉన్నటువంటి లక్షల కోట్ల డాలర్లు వ్యాపారాలు మొత్తం కూడా మనకి అమెరికాకి నష్టం జరుగుతుంది కాబట్టి ఇద్దరికి సంబంధించినటువంటి ప్రధానమంత్రులతో చర్చించి వీళ్ళ యొక్క ప్రకటన చేయకముందే మన మన అమెరికా అధ్యక్షుడు ప్రకటన చేయడం జరిగింది. ఇండియా మధ్య, పాకిస్తాన్ మధ్య యుద్ధం మొత్తం కూడా సామరస్యంగా పరిశీలన చేసుకొని రాజీ చేసుకున్నాము కాబట్టి ఈ రేపు నుంచి యుద్ధం జరగదని చెప్పి ప్రకటన చేశారు. దాని వెనకాల ఉన్నటువంటి ఇవన్నీ వ్యాపార సంస్థలన్నీ కూడా నష్టపోకుండా ఉండేదానికి, ఆర్థిక వనరులు నిలబెట్టుకునేదానికి భారతదేశంలో ఉగ్రవాదులు పొంచి ఉండి నష్టపోయినా తప్ప ఈ ఉగ్రవాదులను అణిచివేసే దాంట్లో ఎటువంటి చర్యలు తీసుకునేది ఈ ప్రభుత్వం. కాబట్టి ఆ యొక్క తీసుకున్నటువంటి మన అమెరికా అధ్యక్షుడు ఏ నిర్ణయం అయితే తీసుకున్నాడో దాన్ని అమలు చేసే దాంట్లో మోడీ ఈరోజు కీలకంగా ముందడుగేశాడు. అంతేకాకుండా ఈరోజు మతోన్మాదాన్ని ఒక పక్క రెచ్చగొడుతూ ఇండియా మధ్య ఉన్నటువంటి, పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఈ యొక్క హిందువుల మధ్య, ముస్లింల మధ్య, క్రిస్టియన్ల మధ్య ఈ ఓట్ల శాతాన్ని చీల్చేదానికి ఈ సందర్భంలో ఒక పక్క బీహార్, ఒక పక్క పశ్చిమ బెంగాల్, అస్సాం రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఈ విధంగా మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఓట్లు రాబట్టుకునేదానికి ఇది ఉపయోగించుకునేదానికి ప్రయత్నం చేశాడని చెప్పి ఈ సందర్భంగా మేము వ్యక్తం చేస్తా ఉన్నాం మిత్రులారా.